హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Sandina Rekha. ఇవాళ మన మనస్సుకి ఎంతో హాయినిచ్చే ఒక చక్కటి టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇవాల్టి టాపిక్ ఏంటంటే ట్రస్ట్, నమ్మకం. ఒక తల్లి తన బిడ్డని తొమ్మిది నెలలు మోస్తుంది. ఎంతో ప్రేమతో, ఎంతో ఆనందంగా కడుపులో మోస్తుంది. ఎందుకంటే తల్లికి నమ్మకం, తనకు పుట్టబోయే బిడ్డ తనకి, తన కుటుంబానికి ఎంతో పేరు ప్రఖ్యాతులను, కీర్తి ప్రతిష్టలను తెస్తుందని. అంగవైకల్యాలతో పుట్టినా, నల్లగా పుట్టినా, ఎలాగ పుట్టినా సరే ఆ తల్లికి తన బిడ్డ ఎప్పుడూ అందంగానే కనిపిస్తుంటుంది. ఆ తల్లికి ముందు పుట్టిన పిల్లలు ఉన్నప్పుడు వారి మనస్సులు గాయపడకుండా తన పిల్లలను రెండు ప్రక్కలా పడుకోబెట్టుకొని పుట్టిన బిడ్డను తన గుండెలపై హత్తుకొని పడుకోబెట్టుకుంటుంది. నమ్మకం అనేది మూడు అక్షరాల చాలా చిన్న పదమే అయినా జీవితాంతం వారి తల్లిదండ్రులకి, తోబుట్టిన వారికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. కష్టసుఖాలలో తల్లి తండ్రికి ఒక స్తంభంలా నిలుస్తారు పిల్లలు. కానీ ఆ తల్లిదండ్రులే ఎటువంటి కష్టకాలంలోనైనా వారి పిల్లలకు ఒక పునాదిలా నిలబడతారు. ఇవాళ హయ్యర్ స్టడీస్ అని చెప్పి అదర్ కంట్రీస్కి వెళ్ళి చదువుకునే పిల్లల్ని చూస్తున్నాం. ఎన్ని సంవత్సరాలైనా వారి పిల్లలు చక్కగా చదువుకొని మంచి ప్రయోజకులుగా వస్తారనేది వారి తల్లిదండ్రుల నమ్మకం. ఇటువంటి తల్లిదండ్రులకు మనం ఇస్తున్న రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే old age homes. Old age హోమ్స్లో పిల్లలు లేని తల్లిదండ్రులు లేదా నిస్సహాయులుగా ఉన్నవారు వస్తే మంచిదే. కానీ వారిని కనిపెంచిన పిల్లలుండి, వారి కుటుంబ సభ్యులందరూ ఉండి ఓల్డేజ్ హోమ్స్లో ఉంటున్న తల్లిదండ్రులను చూసే దుస్థితి రావడం చాలా బాధాకరం. ఇంకొన్ని సందర్భాలలో తల్లి లేదా తండ్రి చనిపోయారని విదేశాలలో సెటిల్ అయిన వారి పిల్లలకు ఫోన్ చేస్తే, నేను రావడానికి కుదరదు, మీరే ఆ కార్యక్రమాలన్నీ చూసుకోండి అని చెప్పేవారిని చూసాం. ఒక తల్లికి తెలుసు తను మోసే తొమ్మిది నెలల్లో ఎన్నో బాధలు, ఎంతో పెయిన్, ఎన్నో ఒడిదుడుకులు కూడుకున్నదని. కానీ నేను భరించలేను అని అనదుగా. ఒకవేళ అలా అంటే ఇవాళ మనం ఫారెన్లో కాదు కదా, ఈ భూమిపైకి కూడా వచ్చేవాళ్ళం కాదు.
ఒక తల్లి తన శరీరం విడిచి వెళ్ళేటప్పుడు ముగ్గురు మాతల్ని ఇస్తుందట. గోమాత, భూమాత, దేశమాత. ఎందుకంటే తల్లిపాల తర్వాత ఎంతో శ్రేయస్కరమైనది గోమాత ఇచ్చే పాలు. మనల్ని పెంచి గొప్ప ప్రయోజకుల్ని చేస్తుంది మన భరతమాత. చివరకు మనల్ని తన ఒడిలో చేర్చుకుంటుంది ఈ భూమాత. మనం ఎంత ఎత్తు ఎదిగినా ఒక తల్లికి బిడ్డే. రాజ్యానికి రాజే, కానీ ఒక తల్లికి బిడ్డే కదా. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.